హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. కూరల్లో రారాజు వంకాయ. వంకాయతో గుత్తి ఉల్లికారం చేశానండి. అబ్బా అసలు ఎంత కమ్మగా ఉందంటే మాటలు లేవండి. అసలు అన్నంలో, చపాతీలోకి, దేంట్లోకైనా ఎక్సలెంట్ కర్రీ. అసలు నాకు తెలిసి వెజిటేబుల్ కూరల్లో రారాజు అంటే వంకాయ, అవునా? ఆ ముక్క ముక్క అలా నోట్లో పెట్టి కొరుక్కొని తింటే ఉంటే అబ్బా ఎంత కమ్మగా ఉంటుందో. ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా నేను అర కేజీ దాకా వంకాయలు తెచ్చానండి. చిన్నగా ఉన్నవి గుత్తి వంకాయలండి. చిన్న గుత్తి వంకాయల్లాగా ఇవి ఉన్నాయి కదా. చక్కగా వీటిని ఉప్పు పసుపు వేసి ఘాట్లు పెట్టి నీటిలో నానబెట్టుకుందాం కాసేపు. ఈ లోపల మనం స్టఫింగ్కి ఒక పెద్ద ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసుకుందాం. దీంట్లోనే ఒక వెల్లుల్లిపాయని పొట్టు తీసేసి రెబ్బలన్నీ వేసేస్తున్నా అండి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం పడుతుంది, అప్పుడే కమ్మదనం ఉంటుంది. రుచికి సరిపడా ఉప్పు, దీంట్లోనే రుచికి సరిపడా కారం కూడా వేసుకుందాం. కారం నేను పచ్చికారం వాడుతున్నానండి. కొంచెం కలర్ఫుల్గా, కొంచెం ఘాటుగా, తినేటప్పుడు ముక్కులో ఉండి నీళ్ళు కారితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. మీరు ఏమైనా అనండి. పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, గ్రైండ్ చేసేసుకున్నాను కదా, నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని అంతే అండి, వంకాయ ఉల్లి వెల్లుల్లి కారం రెడీ. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం వంకాయలు ఘాట్లు పెట్టి నీళ్ళల్లో ఉప్పు వేసి నానబెట్టుకున్నాం కదా ముందే. చక్కగా వంకాయలు ఇంకొకసారి నీట్గా కడిగి ఇలా నాలుగు ఘాటులు పెడితే చాలండి. మీకు నచ్చకపోతే ఈ కాడలు తీసేయవచ్చు, కానీ నాకు కాడలంటే భలే ఇష్టం. అసలు కూరల్లో మగ్గితే అది కూడా భలే ఉంటుందండి. స్పూన్తో సోగ్గా కాకుండా చేత్తో ఇలా నైస్గా పెట్టేసుకుంటే చక్కగా గుత్తి కాయ లోపల దాకా కారం వెళ్తుంది. చూడండి, ఇలా కొంచెం ఓపిగ్గా అన్నిటినీ కూడా పెట్టేసుకోవచ్చు. ముందే నీళ్ళల్లో ఉండి తీసి పక్కన పెట్టుకోవచ్చు కదా అనుకుంటారేమో, అలా చేయకండి. వంకాయ రంగు మారిపోతుంది లేదా కండ్రొచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు కూర చిరుచేదు వచ్చేస్తుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, అన్నిటినీ కూడా చక్కగా అరేంజ్ చేసేసుకున్నాం కదా. ప్రతి కాయలోనూ చక్కగా కారం పట్టిద్దండి. వీటిని ఇలా పక్కన పెట్టేసుకొని కడాయి పెట్టుకొని, కడాయి కొంచెం వేడెక్కనిచ్చాక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఒక వంద గ్రాముల పైనే వేశాను. ఆయిల్ వేడెక్కాక ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని, కరివేపాకు నాలాగా చిట్లనిచ్చాక వంకాయలు కారం పెట్టి ఉంచాం కదా గుత్తికాయలు, వాటన్నిటినీ కూడా నీట్గా కడాయిలో సర్దేసుకుందాం. అదే అండి, మనం ఇల్లంతా చిందరవందరగా అయిపోతే సర్దుకుంటాం చూడండి ఓపిగ్గా, ఆ మాదిరిగానే సర్దుకోవాలి. అన్నిటినీ ఒక్కసారే వేసేస్తే అడుగు త్వరగా మగ్గిపోతాయి, పైన మగ్గవండి, లేదా చిందరవందర అయ్యి గుత్తి వంకాయలో ఉన్న కారం బయటకు వచ్చేస్తుంది. ఓపిగ్గా ఇలా కాస్త నిదానంగా పెట్టుకోండి. గుర్తు పెట్టుకోండి, మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మగ్గనివ్వాలి. కూర చక్కగా కమ్మగా ఉంటుందండి. చూడండి, నేను పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఆయిల్ సపరేట్ అయింది కదా, గరిటె పెట్టద్దు. గరిటె పెడితే వంకాయ త్వరగా మగ్గిపోతుంది కదా, చెదురైపోతుంది. ఇలా కొంచెం ఓపిగ్గా రెండు వైపులా పట్టుకొని తిప్పుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. ఇంకా ఆయిల్ ఎక్కువగా తేలింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ జార్లో పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లి కారాన్ని, అదే అండి ఉల్లి ఎల్లుల్లి కారాన్ని, వాటిని మొత్తం మిక్సీ జార్లోని లాగి పీకి ఇలా కూరలో మొత్తం వేసేసుకొని మరి కాసేపు మూత పెట్టి మగ్గబెట్టుకుందాం. ఈ కూర అన్నం చపాతీలోకి దేంట్లోకైనా బాగుంటుందండి, ఉత్తిగా కూడా తినొచ్చు. చూడండి, చక్కగా ఆయిల్ బాగా పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోనే, ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, నేను అయితే వేస్తున్నా, కమ్మగా ఉంటుంది. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని తీసుకొని కూరలో వేసేసి ఇప్పుడు గరిటెతో లైట్గా ఎలా మనం చేపల పులుసుని అట్లా ఇట్లా కలుపుతాం చూడండి, ఓపిగ్గా ఆ మాదిరిగా కలిపితే వంకాయ చెదురవ్వదు. చూడండి, ఇలా ఒక్కసారి కలుపుకున్నాక మళ్ళీ రెండు వైపులా పట్టుకొని జస్ట్ ఇలా ఒక్కసారి అంటే సరిపోతుంది. అదే అండి కుదించుకోవడం అంటారు, లేదా దాకని కుదపడం అని కూడా అంటారు. చక్కగా కూర అంతా కుదించుకున్నాం కదా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక్క ఐదు అంటే ఐదు నిమిషాలు మగ్గితే చాలు. చూడండి, ఆయిల్ బాగా సపరేట్ అయ్యి కూర రెడీ అండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అలంకరణ కోసం కొత్తిమీరని జల్లేస్తే ఆహా, కూర ఎంత బాగుంటుందంటే నోట్లో మాటలు ఉండవండి. కూర కమ్మగా ఉంటుంది. స్టవ్ ఆపేసాను, చాలు. ఇంకా ఓవర్ స్పైసెస్ మనం ఏమీ వేయలేదు. మీరు గమనిస్తే చూడండి, కాయ కాయ ఎక్కడా చెదరవకుండా ఎంత బాగా వచ్చిందో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయా, మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంత కూర అలా వేసుకొని నోట్లో తింటూ ఉంటే ఆ కాయ కాయ అలా నా నోరు పట్టేస్తుందండి. ఉంటాను మరి.